హాయ్, హలో, వనకం, welcome back to Aadhya Sarees Collections. ఒక మిక్స్డ్ కలెక్షన్లో బ్యూటిఫుల్ శారీస్ చూపించబోతున్నాను. ఎక్కువ చీరలు పెట్టనండి, కరెక్ట్ ట్వంటీ ఫైవ్ శారీసే చూపిస్తాను. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. డ్యామేజెస్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ రాదండి, కానీ చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఒకవేళ డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే అవసరం లేదులేండి, ఇక్కడే చెకింగ్ చేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. కానీ చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్లియర్ కదా? ఎక్కువ చూపియాను, ట్వంటీ ఫైవ్ శారీస్ అంటే ట్వంటీ ఫైవ్ శారీసే, ఓకేనా? So let's get started. Fabric మాత్రం చాలా బాగుందండి, సమ్మర్లో కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఒక సెమీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. It's more of like linen feel ఉంది, కాకపోతే కొంచెం మిక్స్ ఉంది, కానీ బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. చిన్న బూటాస్ వచ్చాయండి, baby pink colour combination with మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, నైస్గా క్లాస్గా ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ విత్ బూటా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ నచ్చింది నాకు. మంచి వెయిట్లెస్ పీస్, సో డిగ్నిఫైడ్గా ఉంటారు కట్టుకుంటే. బెస్ట్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ శారీస్, మీకు ఈజీగా seven fifty to eight hundred ఉంటాయి కదా, అవునా కదా? మీరే క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మేము ఇస్తున్న బెస్ట్ ఆఫర్ ప్రైస్ అయితే ట్రిపుల్ ఫైవ్ అండి, షిప్పింగ్ అనేది అడిషనల్. అయితే ఎన్ని శారీస్ సేల్ చేశానో ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, క్వాలిటీ హై ఎండ్ వస్తుంది. అయితే కింద కొంచెం ఫినిష్ మిస్సింగ్ అనిపిస్తే చేయించుకోండి. గమనిస్తున్నారు కదా బార్డర్స్ దగ్గర, ఇది డ్యూయల్ కలర్ అండి, సింగిల్ కలర్ కాదు. సో సారీ, సింగిల్ కలరే. ఇది బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ హైలైట్ శారీకి. ఇదిగోండి బ్లౌజ్, ప్యూర్ తసర్ ఐటమ్, చాలా సాఫ్ట్గా ఉంటుంది, అస్సలు ఎక్కడ మీకు గుచ్చుకుపోయేలాగైతే ఉండదు. సో ఇదంతా కూడా జరీ బార్డర్స్ వస్తుందండి. ఇవి మేము సిక్స్ ఫిఫ్టీలో ఇచ్చామండి. Offer price five sixty five, shipping will be additional. Colour బాగుంది ఫ్రెండ్స్, నన్ను అడిగితే శారీ ఫుల్ ఆఫ్ కలంకారీ, దీనికి బ్లౌజే హైలైట్ అనమాట. కలర్ కాంబో అద్రిపోయింది, నచ్చితే జల్దీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ శారీ ఎస్పెషల్గా ఒక మంచి ఫీల్ గుడ్ ఉంటుందండి. ఒక్కొక్కటి ఎయిట్ ఫిఫ్టీకి కూడా సెల్ చేస్తున్నారు ఈ ప్యాటర్న్స్ ఎస్పెషల్గా. ఇది కూడా మనకి సెమీ డోలా మిక్స్ ఉంటుంది. అయితే శారీలో ఒక్క చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే దీని బ్లౌజ్ అనేది కొంచెం కాటన్ ఫీల్లో వచ్చింది, అదొక్కటే మైనస్. అదర్వైజ్ శారీలో ఇంకెటువంటి ప్రాబ్లం లేదండి. సో మనమైతే ఫైవ్ టెన్లో ఇచ్చేద్దాము. మీ దగ్గర ఎటువంటి పింక్ బ్లౌజ్ ఉన్నా పేర్ చేసుకోండి, that is more than enough for this sari. ఇది కోటా అండి, కాకపోతే ఇదంతా ఫాయిల్ ప్రింట్. ఫాయిల్ ప్రింట్కి అయితే నేను గ్యారంటీ ఇవ్వలేను, అందుకోసమే నేనైతే నాకు పడ్డ కాస్ట్ వేస్తున్నా కానీ ఎక్కువ ఏం తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. సో ఈ శారీకి ఇంతే వర్తబుల్ అనుకున్న వాళ్ళు తీసుకోండి. మళ్ళీ షిప్పింగ్ పే చేసి మేడం దీనికి ఇంత వర్త్ లేదు అట్లా ఇట్లా అనకుండా ఉండడానికి ముందే చెప్తున్నా, కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఎవరికైనా మీకు వర్తబుల్ అనిపిస్తే తీసుకోవచ్చు. ఇది భలే ఉంటుందండి, ప్యూర్ జార్జెట్ అయిన ఐటమ్ అనమాట. సో కొంచెం డిజైనర్గా ఉంటుంది, బాగుంటుంది. సో ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, లైక్ అప్ టు ఫార్టీ వరకు కూడా చక్కగా వేసుకోవచ్చు. సో మంచి ప్రైస్లోనే శారీ క్లోజ్ చేద్దాము, only for the price of four hundred and seventy five rupees అండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్, బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా బాగుంటుంది, నచ్చితే తీసుకోండి.
కలర్ బాగుంది, డైలీ వేర్ కలర్ బాగుంటుందండి ఇది కూడా. సో మీ అందరికీ తెలుసు మ్యాష్మెల్లోనే ఒక పీస్ అట్లా మిగిలిపోయింది. So we will close for colour చాలా బాగుందండి, marshmallow georgette four fifty rupees friends. నచ్చితే తీసుకోవచ్చు, కలర్ బాగుంది, మిస్ చేసుకోకండి. ఈ శారీ లిటరల్గా మేము సిక్స్ ఫిఫ్టీలో ఇచ్చామండి, తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఇది లెనిన్ మీద మనకి ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి, బేస్ లెనిన్ బేస్ వస్తుంది. నిన్న మనం ప్లెయిన్లో కూడా చూపించాం. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఫుల్ ఆఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో ఆఫర్ ప్రైస్లో ఇచ్చేద్దామా? లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద కమెంట్ పెట్టిన వాళ్ళకి ఈ శారీ ఈ ప్రైస్కి వస్తుంది, ముందే చెప్తున్నాను. నచ్చితే జల్దీ తీసుకోండి. శారీ చాలా బాగుంటుందండి, ఒక మంచి georgette item with work blouse, colour combination అద్రిపోయింది, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది యాక్చువల్గా మంచి ఎట్లా అంటే మీకు చూడడానికి వెరీ సాఫ్ట్ అండ్ టెక్స్చర్ ఉంటుంది, కట్టుకున్నా కూడా అలా అలాగే ఉంటుందండి. So this is offer price. So జల్దీ ఆర్డర్స్ పెట్టుకోండి. ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా అంతే బాగుందండి, వేరే శారీస్ మీదకి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది హాఫ్ పట్టు స్టైల్లో వచ్చింది. ఇది cheap quality raw material kind of material రాలేదండి. ఇది మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు మీరు. సో జల్దీ పెట్టుకోండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ శారీ నేను కాస్ట్ టు కాస్ట్లో ఇస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. అంటే ఫ్యాబ్రిక్ ఏంటనేది నాకు కూడా ఐడియా లేదు, ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇగో ఇలా ఉంటుందండి. మళ్ళీ తీసుకొని మేడం ఇది క్వాలిటీ బాగాలేదు అలా ఇలా అనకండి. Literally I don't know about this quality. నాకు మిక్స్డ్ బేల్లో వచ్చింది కాబట్టి జెన్యున్గా చెప్పి జెన్యున్ నాకు వచ్చిన ప్రైస్ మీదనే ఇంకా పోయినా పర్లేదని ఇచ్చేస్తున్నా, కానీ నేనేం మార్జిన్ తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. అందులోనే ఇంకొక పీస్ కూడా ఉంది, మొత్తం మూడు పీసులు ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, పెట్టేయండి. ఇందులో మనకి మూడు పీసులు ఉన్నాయండి, సేమ్ క్వాలిటీ త్రీ ఫిఫ్టీలో వస్తుంది. ఇంకొక పీస్ కూడా ఉంది కదా, పెట్టేయండి. ఇందులోనే ఇంకొక పీస్ అండి. మొత్తం త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది అడిషనల్. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు, ఓకేనా. త్రీ శారీస్ గురించి నేనైతే మీకు చక్కగా ఇన్ఫామ్ చేశాను. మళ్ళీ ఎక్స్పెక్టేషన్తో తీసుకొని మేడం ఇది బాగాలేదు అది బాగాలేదు అని అనకండి. ఇది ఒక జార్జెట్ మిక్స్ లాగా ఉందండి, ప్యూర్ ఏం డోలా కాదు. సో ఇది కూడా మంచి ప్రైస్లోనే శారీ ఇచ్చేద్దాము. షిప్పింగ్ అనేది అడిషనల్ అండి, ఓకేనా. మనకి మ్యాష్మెల్లో స్టైల్లోనే కనిపిస్తుంది, green with pink colour combination. So చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవచ్చు కదా, బాగుంటుందండి. ఇప్పుడు పెడుతున్న శారీకి, ఈ శారీకి బ్లౌజ్ లేదండి. ఇది మనకి కొంచెం షి ఏమంటారు షైనింగ్ ఉంది మెటీరియల్, చూస్తున్నారు కదా. దీనికైతే శారీకి బ్లౌజ్ లేదు. ఈ శారీస్ మేము ఫోర్ నైంటీ ఫైవ్లో ఇచ్చాము, కానీ బ్లౌజ్ లేదు కదా, సో ఫోర్ టెన్లో ఇస్తున్నానండి. ఇదైతే నచ్చితే తీసుకోవచ్చు. మీరు కాంట్రాస్ట్ రెడ్ కలర్ పేర్ చేయాలి, బాగుంటుంది. ఇప్పుడు చూపిస్తున్న శారీకి అయితే బ్లౌజ్ ఉందండి. ఫోర్ నైంటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. దీని బ్లౌజ్ కాన్సెప్ట్ బాగుంటుందండి, ఇలా వస్తుంది మీకు బూటాస్ blouse. So four ninety five friends. ఇది కూడా మనకు కొంచెం జార్జెట్ టింజే కనిపిస్తుంది.
ఇదేమో మనకి ఇట్లా కొంచెం ఏమంటారు చందేరి మిక్స్ లాగానే ఉంటుందండి. అయితే ఇదంతా థ్రెడ్ బార్డర్స్ అనమాట, ఇది జరీ బార్డర్స్ కాదు. సో నచ్చితే వాళ్ళు తీసుకోవచ్చు, మంచి ప్రైస్లోనే ఇస్తానండి. సమ్మర్లో కట్టుకోవడానికి కూడా బాగుంటుంది sari. Only five ten rupees friends. ఇది మాత్రం thread borders, peach colour combination, చాలా సాఫ్ట్గా ఉంది, సమ్మర్లో చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకి లైట్ లైట్ మెటీరియల్ అండి. ఇది కూడా బాగుంది, మనకి ఇట్లా జరీ లైన్స్ వచ్చింది, సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్. దీనికి కూడా మనకి థ్రెడ్ బార్డర్సే వస్తుంది. నచ్చిన వాళ్ళు తీసుకోండి, మేము ఇచ్చే ప్రైస్కి, ఓకేనా. ఇవన్నీ కూడా క్లియరెన్స్ డీల్స్లో పెడుతున్నానండి. మళ్ళీ ఇంకా రిటర్న్ ఎక్స్చేంజ్లు అయితే ఉండవు, చాలా క్లియర్గా చెప్తున్నాను. ఈ శారీలో ఏంటంటే మిస్ప్రింట్ కొంచెం, అంటే కలర్ ఎట్లా వచ్చినట్టుందో తెలియదు. ఇంకో శారీ డార్క్ లైట్ మళ్ళీ కలర్ ఉంది. సో ఆఫర్ ప్రైస్ ఇది. ఇది కూడా మనకి జార్జెట్ స్టైల్ అనే కనిపిస్తుంది. మిస్ప్రింట్ ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అంటే శారీలో డార్క్ లైట్ డార్క్ లైట్ లాగా ఉండొచ్చు, కానీ చీర చాలా బాగుంది. నచ్చితే జల్దీ పెట్టుకోండి ఆర్డర్స్. ఇదైతే ప్యూర్ లెనిన్ అనమాట, మస్తు బరువు కూడా ఉంది. అయితే నేను ఏమంటానంటే లేస్ వద్దన్న వాళ్ళు తీసేయండి, సమ్మర్లో కట్టుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. అదైతే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది కూడా మంచి ప్రైస్లోనే ఇస్తున్నానండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్, క్లియరెన్స్ ప్రైస్. ఇదేమో మనకి సెమీ టసర్ ఐటమ్. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా మిస్ మ్యాచ్ వచ్చింది. సో బ్లౌజ్ లేదనుకున్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ నేనేం చెప్తున్నా, బ్లౌజ్ ఇది కాదు, మేము వేరే పేర్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి ఈ ప్రైస్, ఓకేనా. ఇందులో బ్లౌజ్ రాంగ్ వచ్చింది కాబట్టి ఈ ప్రైస్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వన్ గ్రామ్ పట్టు అండి. ఎవరికైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేయండి, ఎందుకంటే అది మేము స్క్రీన్ మీద రెండు ఎవరికైనా కావాలి. ఈ కలర్ కూడా ఉందండి. సో టూ కలర్స్ ఉన్నాయి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రైస్లో ఇస్తానండి. ఖచ్చితంగా రెండు శారీస్ తీసుకుంటానన్న వాళ్ళకే ఇస్తాను ఆ ప్రైస్, లేకపోతే ఇవ్వను. ఎందుకంటే ఈ కలర్ ఆగిపోతుంది, ఎట్లాగో లాస్ అవుతున్నాం కాబట్టి రెండు కలిపి ఇచ్చేస్తాను. రీసెల్లింగ్ చేసుకునే చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది, ఓకేనా. లేదంటే మీరు పిల్లలకి లంగా జాకెట్ చేసుకుంటామని కూడా ఇస్తాను, కానీ రెండు తీసుకోవాలి. మేడం ఈ కలరే కావాలి, ఇదే కావాలి, ఇదే కావాలి అని అంటే కుదరదు. సో రెండు జాయింట్ కావాలనుకున్న వాళ్ళు ఒక ప్రైజ్ ఇస్తాము. సో అది ఓకే అని అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. జస్ట్ టైంపాస్ కోసం మెసేజెస్ చేయొద్దు. ఈ శారీ మాత్రం ఏక్స్ ఏక్ ఉంటుందండి, ఎందుకంటే శారీ అంతా కూడా ఇట్లా కలంకారీ వస్తుంది. బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్, ఓకేనా, కొంచెం డార్క్ చాట్లో వచ్చింది. అంటే మిస్ మ్యాచ్ ఏం కాదు, ఈ కలర్తో ఇక్కడ మనకు పేర్ చేశారనమాట. సో కిందంతా కలంకారీ డిజైన్ వస్తుంది. ఆఫర్ ప్రైస్ ట్రిపుల్ ఫైవ్ అండి. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీలో వచ్చిన శారీస్. కావాలనుకున్న వాళ్ళు జల్దీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇందాక చూపించిన స్టైల్లోనే ఇంకొక శారీ అండి. బాగుంది, కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. సో ఆఫర్ ప్రైసెస్ లైక్ ఇది సెమీ సాఫ్ట్గా ఉంది, జరీ లైన్స్ వచ్చాయండి. సో క్లియరెన్స్ డీల్, ఇంకా మళ్ళీ మళ్ళీ పెట్టేసాను దాని మీద. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్. ఇవన్నీ క్లియరెన్స్ ప్రైస్లో పెడుతున్నాను ఫ్రెండ్స్, స్టోర్ క్లియరెన్స్, ఓకేనా. సో నచ్చిన వాళ్ళు జల్దీ పెట్టుకోవచ్చు.
ఇది ఎవరికైనా డైలీ వేర్కి కావాలంటే తీసుకోండి. This is not up to the mark of my standard, ఓకేనా? అంటే ఏంది అంటే మాకు బెయిల్లో కొన్ని శారీస్ వస్తాయి కదా, అవి నాకు క్వాలిటీ అబ్నార్మల్ అనిపించినప్పుడు వాటి మీద లాస్లో ఇస్తాను, కానీ నేను ప్రాఫిట్ తీసుకోను. అలాంటి శారీయే ఇది. డైలీ వేర్కి ఎవరికైనా కావాలంటే తీసుకోండి, అంతకుమించి భారీ ఎక్స్పెక్టేషన్ వద్దు, ఓకే కదా? డోలా కానీ ఎప్పటికీ ఈ గోల మానదండి, చాలా బాగుంటుంది sari. So for the price of four hundred and ten, shipping అనేది అడిషనల్. ఇంట్లో కట్టుకోవడానికి బాగుంటుందండి శారీ. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful sari, semi tussar item, matrix design, blouse ఈ విధంగా వస్తుందండి. సో ఆఫర్ ప్రైస్ ఇది, షిప్పింగ్ అనేది అడిషనల్. ఇంకా వన్ షార్ట్ ప్రైస్ అండి, మళ్ళీ తగ్గియండి అది ఇది అని అనకండి ప్లీజ్, తగ్గియలేను. ప్యూర్ జామ్దాని మస్తుంటుంది శారీ. ఈ శారీస్ ఎన్ని శారీస్ ఇచ్చాము.
అది పని చేయి, ప్లేట్ పంపు.
ప్యూర్ జామ్దాని లెనిన్ అండి. అంటే జామ్దానీలో చాలా రకాలు వస్తాయి, వన్ ఆఫ్ the types అని చెప్తున్నా నేను. చాలా చాలా శారీస్ సెల్ చేసాము. సమ్మర్లో కట్టుకుంటే సూపర్ ఉంటుంది. Pen Kalamkari design. New parcel వచ్చి సౌండ్ వినిపిస్తుందండి, ఇప్పుడే కొత్త పార్సల్ వస్తుంది. చాలా రోజుల నుంచి వెయిటింగ్, ఎందుకంటే హాలిడేస్ వచ్చినాయి కదా, ట్రాన్స్పోర్ట్స్ బంద్ అనమాట. సో అది రీజన్. మంచి జార్జెట్ ఐటమ్ అండి, క్వాలిటీ బాగుంటుంది. అయితే ఇది ఫాయిల్ ప్రింట్. ఈ ఫాయిల్ ప్రింట్కి మీరు కాదు నేను కాదు ఎవరము గ్యారంటీ ఇవ్వలేము, అది సంగతి. శారీ బాగుంది, బార్డర్ మాత్రం foil print. So we are not guaranteeing you. మంచి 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 మహేశ్వరి కాటన్ శారీ, మస్తు ఉంటుంది. శారీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, it's a feel good piece. So best offer price. ఈ శారీ ప్రైస్ మీకు హోల్సేల్ ప్రైస్ అని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మీకు కట్ శారీ కూడా ఫోర్ డబల్ నైన్లో ఇస్తున్నారు కదా, మరి మేము ఫోర్ ఎయిటీ ఫైవ్లో ఇస్తున్నప్పుడు లైక్ చేయకుండా ఉంటారా చెప్పండి. ఇది సెమీ టసర్, చెప్పాలంటే గరకగా ఉంది కొంచెం శారీ, కానీ ఇట్లా కొందరు క్లాసిక్ వేర్ని ఇష్టపడతారనమాట. లైక్ ఇలా రావడము వాళ్ళకి చాలా నచ్చుతుంది, వర్లీస్ డిజైన్. సో అఫీషియల్గా కట్టుకోవాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. దీని మీద బ్లాక్ బ్లౌజ్ పేర్ చేస్తే ఇంకా చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. So I wanted to give it in offer price for, ఇంకా మళ్ళీ తగ్గించండి అని అడగకండి ఫ్రెండ్స్, రౌండ్ ఫిగర్ చేసుకోండి, తగ్గించండి, ఇవన్నీ వద్దండి. ఒక ఎందుకంటే చెప్పలేము ఇంకా ప్రతి ఒక్కరికి. త్రీ డీ షేడ్లో శారీ క్వాలిటీ చూసిన వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఈజీగా సిక్స్ ఫిఫ్టీకి సెల్ చేసుకోండి. Four fifty is offer price. ఈ శారీ కొంచెం గరకదనం ఉంది, కానీ ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. So this is also be in clear this is also in clearance price. So కొంచెం శారీ ఒక వన్ పర్సెంట్ గరకగా ఉంది, బట్ స్టిల్ ఇదంతా పళ్ళు అంతా కూడా మీకు హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇది ఆఫర్ ప్రైస్, ఓకేనా? మా స్టోర్ అంతా క్లీన్ అయిపోవాలని ఈ ప్రైస్కి పెడుతున్నాము. ఇది కూడా నేను ఇందాక కూడా ఆరెంజ్ శారీ చూపించా కదా, ఆ ఫ్యాబ్రికే వస్తుంది ఫ్రెండ్స్, నచ్చితే తీసుకోవచ్చు. మధ్యలో లెహరియా ప్యాటర్న్ మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సో బాగుంటుంది పీస్. ఇది వచ్చి మీకు సెమీ టసర్ ఐటమ్ అండి. సో దీనికి బ్లౌజు ఇగోండి బ్లౌజ్ ఇట్లా వస్తుంది, కొంచెం miss match. Okay, so black షేడ్లో వచ్చింది, ఆఫర్లు ఇచ్చేద్దాము. బ్లాక్ షేడ్లో వచ్చింది కదా, ఓకేనా? ఆఫర్ ప్రైస్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది ఒక జార్జెట్ డోలా లాగా ఉంటుందండి. సో ఆఫర్ ప్రైస్లో ఇచ్చేద్దామా? ఎంత బాగుంటుందో. ఆరు బావు మీటర్లు ఉందండి, six hundred and fifty six fifteen meters ఉంటుంది అనుకొని తీసుకోండి. బ్లౌజ్ కట్ చేయకండి, రన్నింగ్లో వస్తుంది కాబట్టి కాంట్రాస్ట్ పేర్ చేసుకోండి. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉందండి, ఇది కూడా అంతే. ఈ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ వేరియేషన్ ఉంది. ఇదేమో డోలా ఫీల్ ఉంటే ఇది జార్జెట్ ఫీల్ ఉంది, ఇది గమనించగలరు. కానీ క్వాలిటీ మాత్రం నంబర్ వన్ ఉంటుందండి, అదైతే పక్కా. ఇది సిల్క్ మిక్స్ ఫ్యాబ్రిక్, కొంచెం ప్లఫీనెస్ వస్తుంది కానీ నీట్గా అఫీషియల్గా కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. సో ఇది ఫోర్ సిక్స్టీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. సో పెద్ద హై క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయకండి ఫ్రెండ్స్, నేను ఏం చెప్తున్నానో అట్లాగే వస్తుంది. మళ్ళీ మీరు హై క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేసి మేడం ఇట్లా రాలేదు అట్లా రాలేదు అని అనకండి. ఇది నాకు వచ్చిన ప్రైస్లోనే నేను ఇస్తున్నాను, ఎందుకంటే నాకే నార్మల్గా అనిపించినప్పుడు నా కస్టమర్కి ఎటువంటి పరిస్థితుల్లో ఇది బాగుందండి తీసుకోండి అట్లా అసలు చెప్పను. థ్రెడ్ బార్డర్స్ ఆఫర్ ప్రైస్ అయితే ఇది ఇస్తున్నాను, మీకు నచ్చితే తీసుకోండి. నాకు వచ్చిన ప్రైస్ మీద ఇంకా పోయే ప్రైజే పెట్టుకున్నాను, కానీ ఎప్పుడు అట్లా మనం బాగాలే మామూలుగా ఉంటే మామూలుగా ఉందనే చెప్తామండి. సో ఇది ఆరెంజ్, ఇది ఒక షిఫాన్ మిక్స్ లాగా ఉందండి, దీని మీద వర్క్ బ్లౌజ్ వచ్చింది. సో ఇది కూడా ఆఫర్లో ఇచ్చేద్దాం, ఫోర్ ట్వంటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. టెంపుల్స్కి అట్లా కట్టుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కూడా చేసుకోవచ్చు. సో పిల్లలకి ఎవరికైనా మీరు కస్టమైజేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు బాగుంటుంది. ఇది ఒక డైలీ వేర్ శారీ అండి, ఇట్లా వస్తుంది మీకు బార్డర్ అనేది. ఇదంతా ఫాయిల్ ప్రింట్, ఇది కూడా డైలీ వేర్ లాగానే యూజ్ అవుతుంది. పైన యాక్చువల్గా ఇది బార్డర్. సో చిన్న చిన్న డాట్స్తో బ్లౌజ్ డైలీ అట్లా కట్టుకోవడానికి అయితే బాగానే ఉంటుందండి. Offer price is three hundred and fifteen rupees, మూడు వందల పదిహేను రూపాయలు, షిప్పింగ్ అనేది అడిషనల్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, టసర్ శారీ. ఇగోండి ఇది పళ్ళు వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా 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 ప్రెట్టీగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. Semi tussar item, five eighty five shipping అనేది అడిషనల్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో అది అయిపోయింది. ఇదండి మన వీడియో. నచ్చితే like, share and subscribe. Thank you so much for watching.